సీతారాముల కృపతో ప్రజలంతా ఆయురారోగ్యాలతో సంతోషంగా ఉండాలని పరిపాటకం మాధవరెడ్డి అన్నారు. సిద్దిపేట జిల్లా చేర్యాల మండలం వెచరేణి గ్రామంలో శ్రీరామనవమి పురస్కరించుకొని సీతారాముల కళ్యాణ మహోత్సవం రెడ్డి సంఘం ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పరిపాటకం మాధవరెడ్డి, కాంగ్రెస్ గ్రామ శాఖ అధ్యక్షులు సత్యం మాట్లాడుతూ వెచరేణి గ్రామంలో సీతారాముల కళ్యాణం కన్నుల పండుగగా నిర్వహించబడిందని అన్నారు. సీతారాముల ఆశీస్సులతో ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలని భగవంతుని కోరుతున్నట్లు తెలిపారు. శ్రీరామనవమి పురస్కరించుకొని అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు తెలిపారు. కళ్యాణ మహోత్సవంలో పాల్గొన్న వారందరికీ కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో రెడ్డి సంఘం నాయకులు శ్రీనివాస్ రెడ్డి, మాధవరెడ్డి, సత్యం, బాలరాజు, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
అందరూ కూర్చోండి తల్లి, కూర్చోవాలమ్మా, కూర్చోవాలి, అందరూ కూర్చోవాలి, కూర్చోవాలి.
ఈరోజు శ్రీరామనవమి సందర్భంగా సీతారామ కళ్యాణానికి వేచరేణిలో హనుమాన్ దేవాలయం
ఎక్కడ వాళ్ళు అక్కడ కూర్చోవాలి. పద్మ కూర్చో తల్లి. సజ్జస్కార చర్కర మిశ్రలాంబూల కదలీబల షడ్రసోపేత మహానివేద.
ముందు ఈరోజు రెడ్డి సంఘ ఆధ్వర్యంలో గ్రామ ప్రజల సహకారంతో ఈరోజు పెద్ద ఎత్తున అన్నదాన కార్యక్రమాలు, కళ్యాణోత్సవం ఆడంబరంగా జరుపుకుంటూ ఈరోజు మనకున్న కార్యక్రమానికి దేశ దేశాన ఇక్కడ ఇచ్చి రామ కళ్యాణం నడుస్తుంది కాబట్టి మనం కూడా దేశ ప్రజల ఆశీర్వాదం కోసం అందరం కూడా బాగుండి ఇక్కడ సుఖ సంతోషాలను కూడా దేవుడు ఆశీర్వదించి మనం మంచి కృప చూస్తాడన్న ఉద్దేశంతో ఈరోజు కళ్యాణోత్సవం జరపడం జరుగుతుంది.
స్వీట్ డబ్బా తెచ్చినావా మహిళలు పెట్టారా? రెడ్డి సంఘం స్వీట్ డబ్బా తెచ్చినావా స్వామివారికి నైవేద్యానికి? స్వీటు అంతేనా? సరే. సద్యస్కార నైవేద్యం సమర్పయామి. తాంబూల దక్షిణాం సమర్పయామి. మంగళహారతులు పట్టుకొని మీరు వేదిక మీద ఉన్న వాళ్ళు ఇటు జంటలు ఇటు, ఇటు జంటలు ఇటు నిలబడాలి. మధ్యలో స్వామి అక్కడ ఆ చౌరస్తా దాకా నిలబడాలి. ఇటు వాళ్ళు ఇటు, ఇటు వాళ్ళు ఇటు, మిగతా ఎవరు లేవకండి.
ఇద్దరిని వేచరేణి గ్రామం అందరికీ ఒక్కటే ఒకటే ఒకటే దగ్గర ఈరోజు పెద్ద ఎత్తున అన్నదాన కార్యక్రమం చేపడుతూ ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేస్తూ దేవుని ఆశీర్వాదం పొందాలనుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ఈ మీడియా అందరికీ హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలుపుతూ.
ఆనంద కర్పూర దివ్య మంగళ నీరాజన దీపం దర్శయామి. ఎవరన్నా మంగళహారతి చదువుతారా? మంచిగా చదువుతారా? రండి, ఎవరైనా అవకాశం, గొప్ప అవకాశం ఇది, రండి. వచ్చినా కూడా చదువుతారు మీరు.
వెచ్చరేని గ్రామ ప్రజలకు ఈ కళ్యాణ ఉత్సవం ప్రతి సంవత్సరం జరుపుతాం. కులాల వారిగా కాకుండా ప్రతి వాళ్ళు కూర్చుంటారు, ప్రతిసారి చేస్తాం. వేచరేణి గ్రామ ప్రజలు మంచిగా ఉండాలని ప్రతిసారి చేస్తాం. అన్నదానాలు ఉంటాయి, అన్నీ ఉంటాయి, మంచిగా చేసేస్తాం ఇప్పటికి.
రా, ఇక్కడ ఉంది అమ్మాయి.